జేబీ నైన్ న్యూస్ కి స్వాగతం. భారతదేశ దిశ దశను మార్చిన దేశ కాలజ్ఞాని, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని governor government A G P Godavarikhani bar association మాజీ అధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ మేడ చక్రపాణి, ప్రభుత్వ మెడికల్ కాలేజీ వైద్యులు డాక్టర్ అప్పారావు అన్నారు. పూలే అంబేద్కర్ జ్ఞానమాల సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని పూలే అంబేద్కర్ విగ్రహాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విగ్రహాలకు పూలమాలలు వేసి మాట్లాడారు.
ఇప్పుడు మంచిగా వస్తుంది.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
జై భీమ్. ఆశయాలను, మహనీయుల ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, పూలే గారి ఆలోచన విధానం.
దండేసినాక ఒకలేని వాళ్ళు పూలేయాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆశయాలను
స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా ఇంకా ఆర్థిక చితకబడ్డ బతుకులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారనేది ప్రభుత్వాలు చెప్తున్నాయి, పథకాలు రూపొందిస్తున్నారు. తద్వారా ఒక్క పూట తిండికి కూడా లేని నిరుపేదలు ఇంకా భారతదేశంలో ఉండడం నిజంగా ఇది సిగ్గుచేటుగా నేను భావిస్తా ఉన్నాను. ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని రూపొందించి, అలాగే ఆలయ ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న కలెక్టర్ నరహరి గారి నేతృత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మరి నిరంతరం కొనసాగుతుందని ఈ సందర్భంగా మనం వేస్తా ఉన్నాం. మరి దీన్ని ఇక్కడున్న నాయకులు, మరి డిప్యూటీ సిఓ మరి ఆలయ ఫౌండేషన్ రాజేంద్ర కుమార్ గారు, రమేష్ బాబు గారు, మరి వెంకన్న గారు ఈ యొక్క ఆలయ ఫౌండేషన్ యొక్క విధి విధానాలు మరి ఈ ప్రాంతంలో సంయుక్తంగా ఈ జ్ఞానమాల కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయడానికి సహకరిస్తున్నారు. వారు కూడా పాల్గొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మన ముఖ్య అతిథుల్ని మనల్ని మనం గౌరవించుకోవాలి, మనల్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి అందరినీ కలయిక చేయాలి. దాంట్లో భాగంగానే డిప్యూటీ సీఓ గారు మన ఏజీబీ గారికి శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మాల జ్యోతిరావు పూలే జ్ఞానమాల పదవ వారం సక్సెస్ఫుల్గా చేయడం అంబేద్కర్ సంఘం, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ప్లస్ ఆలయ ఫౌండేషన్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అంబేద్కర్ గారు జన్మించిన పుణ్యస్థలం మవులో తీర్మానించి జ్ఞానమాల కార్యక్రమాన్ని ఎల్లవేళలా ఎల్లప్పుడూ జరగాలని చెప్పి పి నరహరి ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పడంతో ఈ కార్యక్రమము తెలంగాణలో చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారు, పూలే గారి ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ జ్ఞానమాల కార్యక్రమం కార్యక్రమం జరుపుతున్నాము. అలాగే మా మిత్రులు రాయ రాజేష్ అన్న గారు, మదన్న గారు, తర్వాత కొంకటి లక్ష్మణ్ గారు, వెంకట్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నందుకు వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై నరహరి, జై ఆలయ ఫౌండేషన్.
జ్యోతిరావు పూలే, డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు ప్రజలకు తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతో జ్ఞానమాల కార్యక్రమం అంబేద్కర్ సంఘ రాష్ట్ర శాఖ పెడుతూ అన్ని గ్రామాలు తిరిగి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. మన గోదావరిఖని ముందుగా బొంకూరు మాది కొంక లక్ష్మణ, మైసరాజు, అంబేద్కర్ సంఘం అందరికీ, ఆలయ ఫౌండేషన్ వాళ్ళకు మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ వీళ్ళు జ్యోతిరావు పూలే వారు ఒక విజ్ఞాన ఖని, ఒక తత్వ తాత్వికవేత్త. పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ అంటరానితనము, ఈ అస్పృశ్యత, ఈ నిరాశలు, విద్య, సోషల్ ఎడ్యుకేషన్ వీటి కోసమని చాలా మనస్తాపం చెంది కంపల్సరీ విద్య అవసరం ప్రతి మనిషికి. అదే ఆధారం ఈ సమాజంలో ముందుకు పోవడానికి, వివక్షతను ఎదుర్కోవడానికి, అందరిని అడ్డుకోవడానికి అని చాలా ఆదర్శంగా తెలుసుకుని మా ప్రజలకు ఆదర్శంగా అయినా తెలవాలనే ఉద్దేశంతో అతను స్కూళ్ళు స్థాపించి విద్యాబోధన చేస్తూ తన భార్య సావిత్రిబాయి పూలే గౌరవనీయులు వారిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ ప్రజలకు ఎన్నో అవకతవకలు, అగ్రవర్ణ దురహంకార వాళ్ళ దగ్గర ఎన్నో పే చేస్తూ కూడా ముందుకు తీసుకెళ్ళి ఇప్పటి వరకు మన దేశంలో మహాత్మాగా పిలువబడుతున్నారు అసలు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారి శిష్యుడైన డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా వారు చైతన్యవంతమై వారు ఎదుర్కొన్న వివక్షత, అస్పృశ్యత, అంటరానితనం ఈ ఒక దేశంలో కాదు ప్రపంచంలో చాలా చోట్ల జరిగిన అవమానాలు. దాన్ని ఛాలెంజ్గా తీసుకొని అతను చదువు ఒకటే, విజ్ఞానం ఒకటే దీనికి దారి, అన్ని అడ్డంకులకు తొలగించే విధంగా ఒక ఆధారమైందన్న ఉద్దేశంతో ఆ రోజు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఆయన పేరు మీద విజ్ఞాన జ్యోతి, విజ్ఞాన ఖని అనే ఒక ఐక్యరాజ్య సమితిలో ఏ నాయకునికి ఈ ప్రపంచంలో ఎంతో నోబెల్ శాంతి బహుమతులు ఉన్నారు, ఎన్నెన్నో బహుమతులు తీసుకున్నారు, ఎవరి పేరు మీద పెట్టకుండా కేవలం అంబేద్కర్ పేరు మీదనే విజ్ఞాన దినోత్సవం, విజ్ఞాన ఖని ఒక సెలవు ప్రకటించి ఐక్యరాజ్య సమితి ఆఫీషియల్గా డిక్లేరేషన్ చేసిన విషయం కాదు. ప్రపంచ దేశాల్లో అన్ని యూనివర్సిటీలు అన్ని దేశాలు ఈయన విగ్రహాలు పెట్టి పూజిస్తుంటే మన భారతదేశంలో కుహానా రాజకీయ నాయకులు, కుహానా లౌకికవాదులు, మోసగాళ్ళు, సంకుచిత స్వభావం, మోసం, దగా, కుట్ర, లక్షల కోట్లు సంపాదించి కాలక్రమేణా మెల్లమెల్లగా రాజ్యాంగం ఒక్కొక్క పేజీ చిప్పి పడేసి మనవాదాన్ని మీద తీసుకురావాలి తీసుకున్నారు. ఖబర్దార్ మనవాదులకు అది ఎప్పుడు జరిగే పని కాదు. ప్రజలు చాలా సైలెంట్గా చైతన్యవంతులైతారు. ఒకవేళ రాజ్యాంగానికి కొంత ముప్పు ఏర్పడే ప్రమాదం జరిగితే మనందరం మళ్ళా వంద సంవత్సరాలు వెనుక పోయినట్టే. దయచేసి గమనించండి మిత్రులారా. ఇప్పుడు ఆయన ఒక ఆశాజ్యోతి, దళిత జనో దీన జనోద్ధారకుడు, మానవ చైతన్య ప్రదీపిక, అజరామర పుష్పడుగా కుంఠిత దీక్షాపరుడు. అతని కుటుంబాన్ని సర్వం కోల్పోతూ కూడా ఆరోగ్యం బాగాలేకున్నా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రాజ్యాంగాన్ని రాసి మొత్తం మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఇరవై రెండు పార్ట్స్ ఎనిమిది షెడ్యూల్ చేసిన ఒక గొప్ప వ్యక్తి. ప్రపంచంలో ఇతను పడకుండా కొంతమంది కుహానా మేధావులు ప్రపంచ దేశాలు తిరుగుతుంటే ప్రపంచ దేశాల ప్రెసిడెంట్లు నవ్వారట. మీ దేశంలో గొప్ప మేధావిని పెట్టుకొని మా దగ్గరికి వచ్చిన రాజ్యాంగం అంటే ఎవరు ఎవరు అంటే ఆ అంబేద్కర్ అంటే తల వంచుకొని తప్పదన్నట్టుగా చెప్పాలి. అంబేద్కర్ అంటే ముసాయిదా కమిటీ చైర్మన్గా ఎన్నికైన తర్వాత ఆరుగురు సభ్యులతోటి చాలా చక్కగా రాయించారు. కార్యక్రమాన్ని ఇప్పుడు చాలా అమెండ్ చేసుకో అది కూడా చెప్పాడు. అమ్మ అమెండ్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పిన కాలజ్ఞాని. మీకు తెలుసు అంబేద్కర్ అంటే చాలా దేశంలో ఉన్న ప్రజలంతా మనలో ఒక మచ్చపడేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఎస్సీలే అంబేద్కర్ సమావేశాలు నిర్వహించి చేయాలి, అతను ఎస్సీలకే చేశాడా? రిజర్వ్ బ్యాంక్ స్థాపించి రూపాయి విలువ ఏంటి, ఈ నామ్స్ ఆబ్జెక్షన్ చేశారు. ప్రజలు ఓటు రాకుండా చేస్తే ఓటు మన ఒక్క ఎస్సీలే వాడుతున్న దేశంలో ఓటు అందరికి కల్పించిన గొప్ప వ్యక్తి. వివక్షతను రూపుమాపాడు, మహిళలకు పని దినాలు తగ్గించాడు. హిందూ కోడ్ బిల్లు ఒక ఎస్సీలకేనాండి? దేశంలో అన్ని కులాలు అన్ని వర్గాలకు వితంతు వివాహాలను రూపుమాపాడు, బాల్య వివాహాలు మాపాడు, సతీ సహగమనం, భర్త చనిపోతే దొబ్బేసేవారు, ఆనందపడేవారు. ఎన్ని రిఫార్మ్ చేశాడు, ఎన్ని చారిత్రాత్మకమైన విపులమైన విప్లవాత్మకమైన అభ్యుదయ రిఫార్మ్.